బలహీన వర్గాలు చిరకాలంగా కులగణన చేసి మా జీవన ప్రమాణాలు పెంచండి, మా జనాభా ప్రకారం మాకు అవకాశాలు కల్పించండి అని చెప్పి కోరుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఆ దిశగా ప్రయత్నాలు చేయడం, ఇలాంటి కార్యక్రమంలో ప్రభుత్వం రేపు భవిష్యత్తులో కులగణన ఇంకా చాలా సమృద్ధిగా చేపట్టేటటువంటి కార్యక్రమం ఉంది. కానీ ప్రాథమికమైనటువంటి దశలో కులగణన చేయాలని చెప్పి సిఫారసు చేయడము, ప్రశ్నావళిని రూపకల్పన చేసి ప్రభుత్వానికి అందించడం అనేటువంటిది ఈ మూడేళ్ల పదవి కాలంలో చాలా సంతోషంగా ఉంది. రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వం నా అనుభవాన్ని, నేను మూడేళ్లుగా చేసినటువంటి కృషిని గుర్తించి ఇంకా మరి సహకారం కావాలని చెప్పి కోరితే తప్పనిసరిగా నేను ప్రయత్నం చేస్తాను. ఒకనాడు ఉద్యమకారుడిగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా రెండు సార్లు బీసీ కమిషన్ సభ్యుడిగా, తెలంగాణ రాష్ట్రంలో కూడా తొలి బీసీ కమిషన్లో సభ్యుడిగా ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి ఈ రోజు వరకు మూడేళ్ల పాటు రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ గా దేశంలో ఎవరికి రానటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఒక అరుదైనటువంటి అవకాశం నాకు వచ్చింది. ఏనాడు ఏ బాధ్యతలో ఉన్నా ఈ జాతి సమృద్ధి కోసం, సమగ్ర అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేయడం జరిగింది. మూడేళ్ల పాటు కొనసాగడానికి గతంలో నన్ను నియమించినటువంటి ప్రభుత్వానికి ఈరోజు నేను కొనసాగడానికి ఈ ఏదైతే సమయం మిగిలిందో ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పాటు సమయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు నన్ను కొనసాగించి నాకు సంపూర్ణమైనటువంటి సహకారం అందించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు కూడా ఎప్పటికప్పుడు అనేకమైన సలహాలు ఇస్తూ ఈ రాష్ట్రంలో పేద వర్గాల సంక్షేమానికి ఏ విధంగా ముందుకు పోవాలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు ఇవ్వమని చెప్పి నన్ను కోరినప్పుడు.